తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీకి కోటి అరవై ఏడు లక్షల రూపాయలు మరి సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ తరఫున, ప్రజల తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే సంవత్సర కాలంలో పన్నెండు నెలల కాలంలో కోటి అరవై ఏడు లక్షల రూపాయలని తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీలో చెక్కులు ఇవ్వడం కంటే రాష్ట్రం అంతా కూడా ఇదే రీతిలో ఆయన ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక టీం వర్క్ చేయాలి. నలుగురు మనుషులు ఉంటే ఇదంతా కూడా సాధ్యం. ఓ నలుగురు మనుషులు పెట్టి నిరంతరం ఇక్కడి నుంచి లెటర్లు పంపడమే, ఎవరు అవసరం ఉంటే వాళ్ళకి చేయడం, మన తోసిన సహాయం చేయడానికి మనం ఆల్రెడీ మీరు ఆశీర్వదించారు. గెలిచిన తర్వాత మేము చేసి పని మిగిలి ఉంది కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ మనం చేపడుతూ ఉన్నాం. కాబట్టి దీనికి పూర్తిగా ప్రజలందరూ కూడా ఎంత వస్తే అంత తీసుకుని ఆ రకంగా మనం ఆ డబ్బులు సీఎం గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఏదోటి మా కాన్స్టిట్యున్సీకి న్యాయం చేయండి అంటే ఆయన పెద్ద మనసు చేసుకుని ఈ రోజు వరకు కోటి అరవై ఏడు లక్షల రూపాయలు పన్నెండు నెలల కాలంలో ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఈ మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. కూటమి ప్రభుత్వం వల్ల ఇది సాధ్యం.
పెంటపాడు మండలం రావు- రావుపాడు గ్రామం. మా నాన్నగారికి ఒక సంవత్సరం క్రితం పారాలసిస్ స్ట్రోక్ వచ్చిందండి, బ్రెయిన్ స్ట్రోక్. దాదాపు లక్ష యాభై వేల వరకు ఖర్చు అయింది. రావుపాడు జనసేన నాయకుల ద్వారా బొలిశెట్టి శ్రీనివాస్ సార్ దగ్గర సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్ పెట్టుకున్నాం. దాదాపు యాభై వేల దాకా వెనకే తిరి- తిరిగి వచ్చాయి. ఈ రోజు చెక్కులు పంచారు. దాన్ని గవర్నమెంట్ ద్వారా డబ్బులు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి నాయకులు ఉండాలని మేము చాలా కోరుకుంటున్నాం అండి.
మా నాన్నగారికి వైద్యం నిమిత్తం ఖర్చు అయిన డబ్బులన్నీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇప్పించారు. ఆయనకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయనకు రుణపడి ఉంటామండి.